జెఫ్రీ ఎప్స్టీన్ ఇతను నిజంగానే నరమాంసం తిన్నాడా, నరబలి ఇచ్చాడా? ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు వినిపిస్తున్న ప్రశ్న ఒక్కటే, జెఫ్రీ ఎప్స్టీన్ నిజంగా క్యానిబలా? ముందుగా క్లియర్ గా చెప్పాలి అంటే క్యానిబలిజం అంటే నరమాంసం తినడం. మనుషుల మాంసం తినే వ్యక్తిని క్యానిబల్ అంటే నరమాంస భక్షకుడు అంటారు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎప్స్టీన్ క్యానిబల్ అనే వార్తలు వైరల్ అవుతున్నాయి. కానీ నిజంగా అతను నరమాంసం తిన్నాడా? అదే ఇప్పుడు ప్రపంచాన్ని కుదిపేస్తున్న ప్రశ్న. ఈ కథ మొదలు అమెరికాలోని ఒక బిలియనీర్ దగ్గర. ఆయన పేరు జెఫ్రీ ఎప్స్టీన్. బయటకు చూస్తే పెద్ద పెద్ద రాజకీయ నాయకులతో ఫోటోలు, హాలీవుడ్ సెలబ్రిటీలతో పార్టీలు, private jets, private islands, luxury జీవితం. కానీ ఆ గ్లామర్ వెనుక చీకటి కథలు దాగి ఉన్నాయి. చిన్నపిల్లలపై లైంగిక దాడులు, ట్రాఫికింగ్ ఆరోపణలు ఒక్కొక్కటిగా బయటపడ్డాయి. ప్రపంచం మొత్తం షాక్ అయింది. 2019లో పోలీసులు అతన్ని అరెస్టు చేశారు. అందరూ అనుకున్నారు ఇప్పుడు అసలు నిజాలు బయటపడతాయని, ఎవరెవరితో సంబంధం ఉందో తెలుస్తుందని. కానీ కేసు కోర్టులో నడుస్తుండగానే ఒక ఉదయం షాకింగ్ వార్త వచ్చింది. జైలులో ఎప్స్టీన్ మృతి. అధికారికంగా సూసైడ్ అని చెప్పారు. కానీ ప్రపంచం మొత్తం నమ్మలేదు. అక్కడి నుంచి అతని కథ మిస్టరీగా మారింది. సంవత్సరాలు గడిచాయి. కేసు మెల్లగా మర్చిపోతుంది అనుకున్న రోజుల్లో అమెరికా డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ కొన్ని ఫైల్స్ విడుదల చేసింది. అక్కడే మొదలైంది అసలు సంచలనం. ఆ ఫైల్స్ లో కొన్ని పదాలు కనిపించాయి. Cannibalism, baby, ritual sacrifice. Ritual అంటే ఆచారం లేని కర్మకాండం. రిచువల్ సాక్రిఫైస్ అంటే ఆచారంగా బలి ఇవ్వడం, నరబలి. ఈ పదాలు బయటకు రావడంతో సోషల్ మీడియా ఒక్కసారిగా పేలిపోయింది. ఎప్స్టీన్ నరమాంసం తిన్నాడు, రిచువల్ కార్యక్రమాల్లో నరబలి ఇచ్చాడు అంటూ పోస్టులు, వీడియోలు వైరల్ అయ్యాయి. కానీ ఇక్కడ ఉంది అసలు ట్విస్ట్. ఆ ఫైల్స్ లో ఉన్నది నిర్ధారిత నిజం కాదు. అలిగేషన్స్ అంటే ఆరోపణలు మాత్రమే. అన్వెరిఫైడ్ క్లెయిమ్స్ అంటే ప్రూఫ్ లేని ఆరోపణలు. డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ ఫైల్స్ లో ఒక అనానిమస్ వ్యక్తి FBI కి ఇచ్చిన స్టేట్మెంట్ ఉంది. ఆ వ్యక్తి చెప్పింది చాలా భయంకరం. ఎప్స్టీన్ మరియు కొంతమంది ధనికులు రిచువల్ కార్యక్రమాలు చేసేవారని, నరబలి జరిగేది అని. కానీ కీలక విషయం, అతను ఒక్క ఆధారం కూడా ఇవ్వలేదు. ఏ ఫోటో లేదు, ఏ వీడియో లేదు, ఏ సాక్ష్యం లేదు. అందుకే పోలీసులు కూడా ఆ మాటను నిర్ధారించలేదు. అంటే ఆరోపణ ఉంది, కానీ ప్రూఫ్ లేదు. మరో విషయం కూడా వైరల్ అయింది. ఎప్స్టీన్ కు సంబంధించిన ఒక పాత మెయిల్ లో బేబీ అనే పదం వచ్చింది. దీన్ని చూసి కొందరు సోషల్ మీడియాలో ఇది క్యానిబలిజం కోడ్ అని ప్రచారం చేశారు. కానీ ఫ్యాక్ట్ చెక్ చేసినప్పుడు ఇది సాధారణ చాట్ కావచ్చు అని చెప్పారు. దాన్ని నరమాంసం తినడంతో కనెక్ట్ చేసే ఆధారం లేదు. అమెరికా అధికారులు స్పష్టంగా చెప్పారు, ఫైల్స్ లో ఉన్న ప్రతి స్టేట్మెంట్ నిజం కాదు. విచారణలో వచ్చిన సమాచారం మాత్రమే. కోర్టులో నిరూపితమైతే నిజమవుతుంది. ఇప్పటి వరకు ఉన్న అధికారిక నిజం, ఎప్స్టీన్ పై చిన్నారుల పైన దాడులు కేసులు ఉన్నాయి. కానీ క్యానిబలిజం అంటే నరమాంసం తినడం, దాని గురించి ఏ నిర్ధారిత ఆధారం లేదు, ఏ కేసు లేదు. అయితే ఒక ప్రశ్న మాత్రం ఇంకా మిగిలే ఉంది. ఎందుకు ఈ వార్త అంత వైరల్ అయింది? ఎందుకంటే ఇది ఎప్స్టీన్ కేసు ప్రపంచంలోనే అత్యంత మిస్టీరియస్ కేసు. పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు అతనితో సంబంధం ఉన్నారని వార్తలు. అలాంటి సమయంలో క్యానిబలిజం, రిచువల్, నరబలి అంటూ పదాలు బయటకు రావడంతో ప్రజల్లో అనుమానాలు మరింత పెరిగాయి. ఇప్పటి వరకు చాలా ప్రశ్నలకు సమాధానం లేదు. ఎప్స్టీన్ నెట్వర్క్ ఎంత పెద్దది? అతని మరణం వెనుక నిజం ఏమిటి? ఇంకా బయటకు రాని రహస్యాలు ఉన్నాయా? కానీ ఒక్క విషయం మాత్రం క్లియర్, జెఫ్రీ ఎప్స్టీన్ నిజంగా నరమాంసం తిన్నాడని లేదా నరబలి ఇచ్చాడని ఇప్పటి వరకు ఎలాంటి నిర్ధారిత ఆధారం లేదు. అది కేవలం ఆరోపణగా మాత్రమే ఉంది. మరి మీరు ఏమనుకుంటున్నారు? ఇది నిజంగా దాచిన భారీ రహస్యమా, లేక సోషల్ మీడియా సృష్టించిన సంచలనమా?